ఈ రోజుల్లో మన ఇంట్లో సాయంత్రం ఇలాగే ఉంటోంది కదూ. మనుషులు పక్కపక్కనే ఉన్నా మనసులు మాత్రం ఎక్కడో ఆన్లైన్లో విహరిస్తున్నాయి. నిశ్శబ్దం రాజ్యం వెళుతోంది. కానీ ఒక్కసారి వెనక్కి తిరిగి చూద్దాం. ఆ రోజుల్లో సాయంత్రం అంటే ఆనందం. కబడ్డీ కోర్టులో కూత పెట్టనిదే ఊపిరి ఆడేది కాదు. కిందపడ్డా దెబ్బ తగిలిన ఆ మట్టివాసనలో ఒక తెలియని హాయి ఉండేది. జేబులో 4 గోలీలుంటే చాలు ప్రపంచాన్ని జయించినంత సంతోషం. కర్రబిళ్ళాడుతుంటే ఆ గురి, ఆ ఏకాగ్రత మనకి తెలియకుండానే మనలో ఎంతో నైపుణ్యాన్ని పెంచేవి. అమ్మాయిలు ఆడే తొక్కడు బిళ్లల్లో వ్యాయామం ఉండేది. వామనగుంటల్లో లెక్కల చతురత ఉండేది. అప్పుడు ఆట అంటే కేవలం కాలక్షేపం కాదు, అది ఒక శారీరక, మానసిక ఉల్లాసం. మరి ఇప్పుడు ఆట స్థలంలో ఉండాల్సిన పిల్లలు ఆసుపత్రుల చుట్టూ తిరుగుతున్నారు. చేతిలో ఫోన్ లేకపోతే ముద్ద దిగట్లేదు. కళ్ళజోడు లేనిదే చదువు సాగట్లేదు. బలం పెరగాల్సిన వయసులో బద్ధకం పెరుగుతోంది. టెక్నాలజీ అవసరమే, కాని అది మన ఆనందాన్ని మింగేయకూడదు. రోజుల్లో కాసేపైనా ఫోన్ పక్కన పెడదాం. పిల్లలకు మన ఆనాటి ఆటల్ని పరిచయం చేద్దాం. ఆన్లైన్ గేమ్లో గెలిచే పాయింట్ల కంటే అందరూ కలిసి ఆడుకునే ఆటలో వచ్చే ఆ ఆనందం చాలా విలువైనది. ఇకనైనా మీ పిల్లలకు అలనాటి మధురమైన బాల్యాన్ని బహుమతిగా ఇవ్వండి.